యోగా ఈ మాట వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది రకరకాల ఆసనాలు కదా. కానీ అసలు యోగా అంటే కేవలం మన శరీరాన్ని వంచడమేనా, లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా? పదండి, ఈరోజు యోగా అసలు స్వరూపాన్ని, దాని ఎనిమిది అంగాల అద్భుతమైన ప్రయాణాన్ని కలిసి తెలుసుకుందాం.
మనలో చాలామంది ఇదే అనుకుంటాం. ఉదయాన్నే లేచి యోగా మ్యాట్ మీద కొన్ని ఆసనాలు వేస్తే అదే యోగా అని ఫీలవుతాం. కానీ అది నిజంగా అంతేనా? అదొక వర్కౌట్ మాత్రమేనా? లేక మనం చూడనిది, మనకు తెలియనిది ఇంకేమైనా దాగుందా? ఈరోజు ఆ రహస్యమేంటో చూద్దాం.
సరే, మన ఈ ప్రయాణంలో ఐదు ముఖ్యమైన దశలు ఉంటాయి. మొదట యోగా అంటే ఆసనాలు అనే ఆలోచనను దాటి ముందుకెళ్తాం. తర్వాత దాని నైతిక పునాదుల గురించి మాట్లాడుకుంటాం. అక్కడ్నుంచి శరీరం, శ్వాస ద్వారా మనసు లోతుల్లోకి ప్రయాణించి చివరికి యోగా యొక్క అసలైన లక్ష్యమేమిటో తెలుసుకుంటాం. రైట్, మనం మొదటి అడుగు వేద్దాం. మనం యోగా అని పిలుచుకునేది నిజానికి ఒక పెద్ద మంచుకొండలో మనకు పైకి కనిపించే చిన్న కొన మాత్రమే. దాని కింద ఉన్న ఆ మొత్తం వ్యవస్థ ఏంటో ఇప్పుడు బయటకు తీద్దాం.
ఈ మొత్తం వ్యవస్థకు గుండెలాంటిది ఈ సంఖ్య ఎనిమిది. ఇది కేవలం ఒక అంకె కాదు, ఇది ఒక సంపూర్ణమైన జీవిత ప్రయాణానికి చిహ్నం. ఇందులో ఒక్కో అంగం మనల్ని తర్వాతి అంగానికి దారి చూపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి అలా అనమాట.
ఈ పూర్తి వ్యవస్థనే అష్టాంగ యోగా అని పిలుస్తారు. చాలా సింపుల్. సంస్కృతంలో అష్టా అంటే ఎనిమిది, అంగ అంటే భాగం లేదా అవయవం. అంటే ఇది కేవలం వ్యాయామం కాదు, అర్థవంతమైన జీవితాన్ని గడపడానికి ఎనిమిది భాగాలున్న ఒక సంపూర్ణ మార్గదర్శి, ఒక రోడ్మ్యాప్ లాంటిది.
చాలామంది అనుకుంటారు యోగా ప్రయాణం ఆసనాలతో మొదలవుతుందని. కానీ కాదు, అది మన ప్రవర్తనతో, మన నైతిక విలువలతో మొదలవుతుంది. ఈ మొదటి రెండు అంగాలు ఒక ఇంటికి బలమైన పునాదిలాంటివి. ఈ పునాదే సరిగ్గా లేకపోతే మనం చేసే యోగా కేవలం జిమ్నాస్టిక్స్గానే మిగిలిపోతుంది.
ఈ పునాదిలో రెండు భాగాలున్నాయి. మొదటివి యమాలు, రెండోవి నియమాలు. యమాలు అంటే మనం బయటి ప్రపంచంతో, అంటే మన చుట్టూ ఉన్న మనుషులతో ఎలా ప్రవర్తించాలో చెప్పే నియమాలు. సింపుల్గా చెప్పాలంటే డోంట్స్. ఇక నియమాలు మన వ్యక్తిగత క్రమశిక్షణకు సంబంధించినవి, అంటే మనతో మనం ఎలా ఉండాలో చెప్పేవి. ఇవి డూజ్ అన్నమాట. మొదట యమాల గురించి చూద్దాం. ఇవి ఐదు. అహింస అంటే ఎవర్ని గాయపరచకపోవడం. కేవలం శారీరకంగానే కాదు, మాటలతో, మన ఆలోచనలతో కూడా. సత్యం అంటే ఎప్పుడూ నిజమే మాట్లాడటం. అస్తేయం అంటే దొంగతనం చేయకపోవడం. వస్తువులే కాదు, ఇతరుల సమయాన్ని, వాళ్ల ఆలోచనలను కూడా దొంగిలించకూడదు. బ్రహ్మచర్యం అంటే మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. చివరిది అపరిగ్రహం అంటే అవసరం లేని వాటికోసం ఆశపడకుండా ఉన్నదానితో తృప్తిగా ఉండటం.
ఇక నియమాలు.
ఇవి మన వ్యక్తిగత ఆచరణలు. ఇవి కూడా ఐదు. శౌచం అంటే మన శరీరాన్ని, మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవడం. సంతోషం అంటే మన దగ్గర ఏదుందో దానితో ఆనందంగా ఉండటం. తపస్సు అంటే ఒక లక్ష్యం కోసం పట్టుదలతో, క్రమశిక్షణతో పనిచేయడం. స్వాధ్యాయం అంటే మన గురించి మనం తెలుసుకోవడం, స్వీయ విశ్లేషణ చేసుకోవడం. ఇక చివరిది ఈశ్వర ప్రణిధానం, అంటే మనం చేసే పనిని ఒక ఉన్నత శక్తికి అంకితం చేయడం.
ఓకే, మన నైతిక పునాదిని బలంగా నిర్మించుకున్నాం. ఇప్పుడు మనం శరీరం, శ్వాస వైపు దృష్టి పెడదాం. ఇవి బయటి ప్రపంచానికి, మన లోపల ఉన్న ప్రపంచానికి మధ్య ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తాయి. హా, ఫైనలీ మనందరికీ తెలిసిన యోగా ఇదే. శారీరక ఆసనాలు, శ్వాస వ్యాయామాలు. ఇక్కడి నుంచే చాలామంది యోగాను మొదలుపెడతారు. కాని గుర్తుంచుకోండి, మనం ఇప్పటికే రెండు ముఖ్యమైన అంగాలను దాటి వచ్చాం. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇప్పుడు మనం మూడవ అంగానికి వచ్చాం, ఆసనం. ఈ శారీరక భంగిమల అసలు ఉద్దేశ్యం సిక్స్ ప్యాక్ బాడీ కోసం కాదు. మరి దేనికి? ధ్యానంలో గంటల తరబడి ఏ ఇబ్బంది లేకుండా స్థిరంగా, సుఖంగా కూర్చోవడానికి మన శరీరాన్ని తయారు చేయడమే వీటి అసలు లక్ష్యం. నాల్గవ అంగం ప్రాణాయామం. ప్రాణ అంటే జీవశక్తి లేదా లైఫ్ ఫోర్స్. దాన్ని మనం శ్వాస ద్వారా నియంత్రిస్తాం. ఎప్పుడైనా గమనించారా? మనకు కోపం వచ్చినప్పుడు మన శ్వాస వేగంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు నెమ్మదిగా, లోతుగా ఉంటుంది. అంటే మన శ్వాసను కంట్రోల్ చేయడం ద్వారా మన మనసును, మన ఆలోచనలను కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇది మనల్ని ధ్యానానికి సిద్ధం చేసే తర్వాతి మెట్టు. శరీరాన్ని, శ్వాసను ఒక సాధనంగా వాడుకుని ఇప్పుడు మనం మనస్సు యొక్క లోతైన పొరల్లోకి ప్రవేశిస్తున్నాం. తరువాతి మూడు అంగాలు మనల్ని బయటి ప్రపంచం నుంచి పూర్తిగా మన లోపలికి తీసుకెళ్తాయి. ఇది ఒక అంతర్గత యాత్ర.
ఈ అంతర్గత ప్రయాణంలో మూడు దశలుంటాయి. దీని ఒక కెమెరాతో జూమ్ చేయడంలాగా ఊహించుకోండి. మొదటిది ప్రత్యాహారం, అంటే మన ఇంద్రియాలను బయటి ప్రపంచం నుంచి లోపలికి తిప్పుకోవడం, మన చుట్టూ ఉన్న శబ్దాలను, దృశ్యాలను పట్టించుకోకుండా ఉండటం. తర్వాతది ధారణ, అంటే మన దృష్టిని ఒకే ఒక విషయంపై కేంద్రీకరించడం, ఒకే ఆలోచనపై ఫోకస్ చేయడం. చివరిది ధ్యానం, అంటే ఆ ఆలోచనలో ఎటువంటి ప్రయత్నం లేకుండా పూర్తిగా లీనమైపోవడం.
సింపుల్గా చెప్పాలంటే ఈ మూడు అంగాల లక్ష్యం ఒక్కటే: మనస్సును బయటి ప్రపంచపు గందరగోళం నుంచి విడిపించి, దాన్ని ఒకే విషయంపై స్థిరంగా నిలిపి, చివరికి ఎటువంటి కష్టం లేకుండా అప్రయత్నంగా సాగే లోతైన ఏకాగ్రత స్థితికి తీసుకురావడం.
ఏడు అంగాలను విజయవంతంగా దాటుకుని ఇప్పుడు మనం ఈ యోగ మార్గం యొక్క శిఖరాగ్రానికి చేరుకున్నాం. దాని అంతిమ లక్ష్యం ఎనిమిదవ అంగం. అదేంటో చూద్దాం.
చివరిది ఎనిమిదో అంగం సమాధి. ఈ స్థితిని మాటల్లో వర్ణించడం చాలా కష్టం. ఇదెలా ఉంటుందంటే సముద్రంలో ఒక నీటి చుక్క కలిసిపోయినట్లు. ఆ స్థితిలో నేను, నాది అనే భావనలు పూర్తిగా పోయి అంతా ఒకటే అనే అనుభూతి కలుగుతుంది. ఇది సంపూర్ణమైన శాంతి, ఆనందం, ఐక్యతనిచ్చే స్థితి.
అయితే సమాధి అనేది మనం ఒకసారి చేరుకుని ఆగిపోయే డెస్టినేషన్ కాదు. అది యాత్రకు ముగింపు కాదు. నిరంతర సాధన ద్వారా మన ప్రవర్తనలో, మన ఉనికిలో భాగమయ్యే ఒక సహజమైన స్థితి. It's a state of being.
సరే, ఒక్కసారి మనం మాట్లాడుకున్నదంతా గుర్తు చేసుకుంటే యోగా అంటే కేవలం ఆసనాలు కాదని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదొక సంపూర్ణ జీవన విధానం. మన ప్రవర్తనతో మొదలై శరీరం, శ్వాస ద్వారా మనస్సు లోతుల్లోకి ప్రయాణించి చివరికి విశ్వంతో ఏకమయ్యే ఒక అద్భుతమైన ప్రయాణం.
ఇప్పుడు మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. యోగాను ఒక సంపూర్ణ జీవన విధానంగా చూసినప్పుడు మనం యోగా మ్యాట్ మీద గడిపే ఆ గంట సమయమే అభ్యాసమవుతుందా? లేక మన రోజువారీ జీవితంలో ఇతరులతో ఎలా నడుచుకుంటాం, మనతో మనం ఎలా నిజాయితీగా ఉంటాం, ఇవన్నీ కూడా ఆ అభ్యాసంలో భాగమేనా? ఆలోచించండి.